దేవర సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో హిట్ కొట్టిన Jr NTR ఇప్పుడు మంచి జోష్ మీద ఉన్నాడు. బాలీవుడ్ కూడా ఎన్టీఆర్ కు మంచి క్రేజ్ వస్తోంది. నార్త్ ఇండియాలో కూడా క్రమంగా మార్కెట్ పెరుగుతోంది. దేవర సినిమా హిందీలో కూడా సూపర్ హిట్ కావడంతో ఇప్పుడు బాలీవుడ్ లో తన లక్ టెస్ట్ చేసుకునే పనిలో పడ్డాడు ఎన్టీఆర్. అందుకే హృతిక్ రోషన్ హీరోగా అయాన్ ముఖర్జీ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ మూవీ వార్ 2లో నెగటివ్ రోల్ చేయడానికి కూడా రెడీ అయిపోయాడు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ దాదాపుగా కంప్లీట్ అయిపోయింది. ఎన్టీఆర్ రోల్ కు సంబంధించి ఈ నెలలో షూటింగ్ కంప్లీట్ చేయనున్నారు అయాన్ ముఖర్జీ. ఇక ఆ తర్వాత నుంచి ఎన్టీఆర్ ఫ్యూచర్ ప్రాజెక్టులపై ఫోకస్ పెడతాడు. తెలుగులో భారీ బడ్జెట్ సినిమాలను లైన్లో పెట్టుకున్నాడు ఎన్టీఆర్. ముఖ్యంగా ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్ లో రాబోతున్న డ్రాగన్ సినిమాపై అంచనాలు వేరే లెవెల్లో ఉన్నాయి. ఇక ఈ సినిమా షూటింగ్ ఎప్పుడు పూజా కార్యక్రమాలు మొదలైనా ఇప్పటి వరకు పట్టాలెక్కలేదు. ప్రశాంత్ నీల్ కూడా సలార్ 2 సినిమా షూటింగ్ విషయంలో బిజీగా ఉండడంతో ఈ సినిమాని కాస్త పక్కన పెట్టినట్టు న్యూస్ వచ్చింది. అయితే ఇప్పుడు ఎన్టీఆర్ కూడా ఫ్రీ అయిపోవడంతో ఇక ఈ సినిమాను కంప్లీట్ చేయాలని ప్రశాంత్ టార్గెట్ గా పెట్టుకున్నాడు. 1 ఇయర్ లో షూటింగ్ కంప్లీట్ చేసి వచ్చే ఏడాది సంక్రాంతికి సినిమాను రిలీజ్ చేసేందుకు రెడీ అయిపోతున్నాడు. ఈ నెలలో ఎన్టీఆర్ ఫ్రీ అయిపోతాడు కాబట్టి నెక్స్ట్ మంత్ నుంచి ఎన్టీఆర్ తో సినిమా మొదలు పెట్టేందుకు ప్రశాంత్ నీల్ ప్లాన్ చేసుకున్నాడు. Mythri movie makers NTR arts banner పై రెడీ అవుతున్న ఈ సినిమా మొదటి షెడ్యూల్ ఈ నెల 3వ వారంలో అంటే ఆఫ్టర్ సంక్రాంతి కర్ణాటకలో మొదలు పెట్టనున్నారు. వచ్చే నెలలో ఎన్టీఆర్ సెట్స్ లో అడుగు పెడతాడు. ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ లో ఎన్టీఆర్ గతంలో ఎప్పుడూ చేయని పవర్ఫుల్ రోల్ లో కనబడనున్నాడు. ఇక ఈ సినిమాలో కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ అలాగే అక్కడి స్టార్ హీరోయిన్ రుక్మిణి వసంత్ నటిస్తారు. కర్ణాటకలోని మైసూర్ సమీపంలో బందీపూర్ ఫారెస్ట్ లో ఈ సినిమా షూటింగ్ మొదలు కానుంది. ఆ తర్వాత చిక్బల్లాపూర్ లో కూడా కొన్ని ఏరియాస్ లో షూటింగ్ కంప్లీట్ చేయనున్నారు. ఆ తర్వాత మహారాష్ట్రలో సినిమా షూటింగ్ జరగనుంది. ఈ సినిమాపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ చాలా నమ్మకమే పెట్టుకున్నారు. ఇక ఈ సినిమాలో కన్నడ యాక్టర్స్ ను ఎక్కువగా తీసుకుంటున్నారు మేకర్స్.